చాలా సంతోషంగా ఉంది పేషెంట్లతో మాట్లాడినప్పుడు వాళ్ళు ప్రభుత్వ హాస్పిటల్లో చక్కటిగా మందులు ఇస్తున్నారు డాక్టర్లు బాగా చూస్తున్నారు అని చెప్పేసి చెప్పడం మాకెంతో ఆనందంగా ఉంది గతంలో వైసీపీ ప్రభుత్వంలో రోజుకి ఇరవై ముప్పై ఓపీ వచ్చేది ఇప్పుడు మూడు వందల నుండి మూడు వందల యాభై దాకా యావరేజ్ పర్ డే ఓపి రోజు హాస్పిటల్ వచ్చి వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు వైద్యం తీసుకుంటున్నారు మరి గత ప్రభుత్వంలో కంటే పది రెట్లు ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్ సర్వీస్ పెరిగింది మరి గతంలో మందులు లేని మాట వాస్తవే గత ప్రభుత్వంలో గత ఐదేళ్లలో హాస్పిటల్లో మందులు కూడా లేకుండా వైద్యాన్ని అందించినటువంటిది మనం చూసాం అన్ని ఎప్పుడు చూసినా మందులు కొరత ఈ రోజు హాస్పిటల్ నిండా చక్కగా రెండు గదుల నిండా చక్కగా మందులు ఉన్నాయి యాంటీబ దగ్గర నుండి గైనకాలజీ లో కావాల్సినవి హార్ట్ పేషెంట్ మందులు ఈ రోజు అందుబాటులో ఉంచినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అభినందనలు తెలియజేస్తున్నా చాలా సంతృప్తిగా ఉంది అన్ని రకాల మెడిసిన్స్ ఉన్నాయి పెద్ద పెద్ద చిన్న ఆపరేషన్ నుండి పెద్ద పెద్ద ఆపరేషన్ చేయడానికి కూడా చక్కగా ఆపరేషన్ రూమ్ కూడా ఎస్టాబ్లిష్ ఆపరేషన్ రూమ్ ఉంది సర్జన్ ఉన్నారు చేసినటువంటి సర్జన్ ఉంటాం ఈ రోజు పేషెంట్ కి అనువైనటువంటి విషయం పేద వాళ్ళకి మంచి వైద్యాన్ని ఇవ్వటమే లక్ష్యంగా ఈ రోజు ఎన్డియా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా పిహెచ్ సెంటర్ లో కావలసినటువంటి డాక్టర్ల నియామకం కూడా ఉంది ఈ రోజు పిహెచ్ సెంటర్ లో ప్రైమరీ హెల్త్ సెంటర్ లో కావాల్సినటువంటి మందులన్నీ కూడా అక్కడ ఉన్నాయి ఏరియా హాస్పిటల్ లో కావలసినటువంటి మందులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి సో ఇంకా కొంతమంది డాక్టర్ల ఆవశ్యకత ఉంది దాన్ని కూడా నేను ప్రభుత్వం దృష్టికి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి జిల్లా అధికారుల దృష్టికి మంత్రి దృష్టికి తీసుకెళ్తాను ఇక్కడ కొత్త డాక్టర్ల నియామకం కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియదు చేస్తున్నాను ఫుల్ ఫ్లెడ్జెడ్ లో ఈ హాస్పిటల్ ద్వారా ఒక కార్పొరేట్ హాస్పిటల్కి కు పోటీ పడుతూ చక్కటి వైద్యం అందిస్తున్నారు హాస్పిటల్ నీట్నెస్ గా అన్ని కూడా చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నందుకు అందరికి ఇక్కడ ఇక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్లకి అలాగే యాజమాన్యానికి ఇక్కడ పనిచేస్తున్నటువంటి సూపర్టెంట్ కి డాక్టర్స్ కు సిబ్బందికి అభినందనలు తెలియజేస్తున్నా ఒకరిద్దరు డాక్టర్లు మాత్రం వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నట్టు నా దృష్టికి వచ్చింది తప్పనిసరిగా జిల్లా అధికారి దృష్టికి తీసుకెళ్ళాం వారి మీద చర్య తీసుకోమని చెప్పేసి కూడా నేను కోరుతున్నా ఎందుకంటే ఇక్కడ పేదలు పనిచేసేటువంటి హాస్పిటల్లో నిజాయితీగా పనిచేసేటువంటి డాక్టర్లు కావాలా ప్రేమగా పనిచేసేటువంటి డాక్టర్లు కావాలా సో తప్పనిసరిగా ఎవరైతే సరిగా పనిచేయట్లేదో దాన్ని ఉన్నతాధికారుల దృష్టి తీసుకెళ్లి ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది ప్రక్షాళన జరుగుతుంది బాగా పనిచేసే డాక్టర్లందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నా నంబర్ వన్ సేవలు అందిస్తున్నారు బాగా చేసే వాళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఎవరైతే ఊరికే సంతకాలు పెట్టి సరిగా పనిచేయకుండా చేయకుండా వెళ్తున్నారో వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకోమని మంత్రిగా దృష్టి తీసుకెళ్తాను జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్తాం థ్యాంక్ యూ